స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మీరందరూ నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా thanks అందరికీ. ఇలాగే నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొన్ని మంచి భక్తి గీతాలను మీ ముందుకు తీసుకొస్తాను. Thank you. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా, ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. సాయిరాం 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 సాయిరాం. పాలు మీగడ కన్నా పంచదార తేనె కన్నా, పాలు మీగడ కన్నా పంచదార తేనె కన్నా ఎంతో రుచి అయినది సాయి నామము. సాయిరాం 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 సాయిరాం. సన్నజాజి మాల కన్నా సంపంగి పూల కన్నా, సన్నజాజి మాల కన్నా సంపంగి పూల కన్నా ఎంతో పరిమళమైనది సాయి నామము. సాయిరాం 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 సాయిరాం. రామచిలక పలుకు కన్నా కోయిలమ్మ పాట కన్నా, రామచిలక పలుకు కన్నా కోయిలమ్మ పాట కన్నా ఎంతో ఇంపైనది సాయి నామము. సాయిరాం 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 సాయిరాం. సప్త స్వరాల కన్నా సప్త తాళాల కన్నా, సప్త స్వరాల కన్నా సప్త తాళాల కన్నా ఎంతో సొగసైనది సాయి నామము. సాయిరాం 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 సాయిరాం. కదలి ఖర్జూర కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా, కదలి ఖర్జూర కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా, మామిడు రసము కన్నా పెరుగు పాయసం కన్నా, మామిడు రసము కన్నా పెరుగు పాయసం కన్నా ఎంతో రుచి అయినది సాయి నామము. సాయిరాం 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 సాయిరాం. ఏకాదశి అయిననేమి అమావాస్యనైన నేమి, ఏకాదశి అయిన నేమి అమావాస్యనైన నేమి, గురువారమైన నేమి ఏ వారమైన నేమి, గురువారమైన నేమి ఏ వారమైన నేమి, సాయిని పూజించు దినమే చక్కని దినము, సాయిని సేవించు దినమే చక్కని దినము. సాయిరాం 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 సాయిరాం. ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా, ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయినామము, ఎంతో విలువైనది సాయినామము, ఎంతో విలువైనది సాయినామము.